సో గైస్, గీ వీడియో స్టార్ట్ చేసే ముందు గీ మ్యాచ్ లో మీకు కింగ్ విరాట్ కోహ్లీ సెంచరీ ఎంత మందికి నచ్చిందో, గదే విధంగా కింగ్ విరాట్ కోహ్లీ సెంచరీ గురించి మీరేమనుకుంటారో కింద కామెంట్ చేయర్రి. గట్లనే గీ వీడియోకి ప్రతి ఒక్కరు కూడా చిన్న లైక్ కొట్టి మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా గీ వీడియోకి లైక్ కొట్టకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నారని తెలిసిందా బిడ్డ, మీ మీద చేతబడి చేసి మింగుతా. ఓ ఓ కోహ్లీ అన్న వచ్చిండే సామి, అచ్చి రాగానే సెంచరీతో దుమ్ము లేపిండే సామి సామి. ఓరి నీ అవ్వ, ఏందే కోహ్లీ అన్న గా కొట్టుడు, ఊసకోత ఊసకోత, సౌత్ ఆఫ్రికాకి నీ ఊసకోత ఏందో చూపించినావు కదా ఈరోజు. మరి గట్టుంటది గీ కింగ్ విరాట్ కోహ్లీ అంటే. నీ అవ్వ, గీ సౌత్ ఆఫ్రికా వోళ్ళు మనతో టెస్ట్ సిరీస్ గెలిస్తే గా కోచ్ ఏమన్నాడే, మా ఆటను చూసి మా కొట్టుడు కొట్టుని చూసి గా ఇండియా వాళ్ళు మా సౌత్ ఆఫ్రికాను వేడుకోవాలనా? నీ అవ్వ, గిప్పుడు చెప్పా బొమ్మ, గిప్పుడు మేము మిమ్మల్ని వేడుకోవాలనా అయ్యింది, లేకపోతే బ్రతిమిలాడాలనా? వా, గీ మ్యాచ్ లో నీ ఆటను చూసి కూడా గీ మాట అంటనమానే మేము. నీ అవ్వ, ఏం కొట్టుడు కొట్టినవే కోహ్లీ అన్న, నీ దెబ్బకు మా సౌత్ ఆఫ్రికా బౌలర్లు గజ గజమంటూ వణికిర్రు. అయినా ఏందే కోహ్లీ అన్న, నీలో గంత పవర్ ఏడు నుంచి వచ్చిందే? ఓరిని, గిప్పుడు నాకు ఎక్కడి నుంచి పవర్ వచ్చినాయి ముఖ్యం కాదువే, ముందు మీ కోచ్ ఏడున్నాడు సూపి. మా చిన్న పిల్లగాయల మీద టెస్ట్ సిరీస్ గెలిచి మా ఇండియాని భయపెడతారావా మీరు? ఇంకా దాంతో పాటు వేడుకోవాలి, బ్రతిమలాడాలే. నీ యావ, ముందు మీ కోచ్ ఏడున్నాడు పిలు, మీ కోచ్తో నేను మాట్లాడాలే. వా, ఇంకెక్కడి కోచ్నే కోహ్లీ అన్న, నీ ఆటని నీ వేటని నువ్వు ఈరోజు సృష్టించిన విధ్వంసాన్ని నువ్వు కొట్టిన ఊసకోతను చూసి ఎప్పుడో మా కోచ్ పారిపోయిండే కోహ్లీ అన్న, పారిపోయిండు. మరి మా ఇండియాతో పెట్టుకుంటే పారిపోకుండా ఏం చేస్తాడువా? అయినా ఏందివా రోహిత్ బ్రో, గీ మ్యాచ్ లో నువ్వు సెంచరీ చేస్తావేమో అనుకుంటే హాఫ్ సెంచరీతోనే ఆగిపోయినవేంది? అయినా నీ రేంజ్ కు గీ హాఫ్ సెంచరీలు సెంచరీలు కూడా తక్కువనే అవుతాయి. ముందు నువ్వు డబుల్ సెంచరీ ఎప్పుడు కొడతావో చెప్పే రోహిత్. నీ డబుల్ సెంచరీ కోసం ఇక్కడ నీ అవ్వ వెయిట్ చేస్తాను. ఏ డబుల్ సెంచరీనే కదా కోహ్లీ, కొడదామే, నెక్స్ట్ మ్యాచ్ లో కొడదాం పక్కా. నెక్స్ట్ మ్యాచ్ లో నీ అవ్వ గీ హిట్ మ్యాన్ రోహిత్ శర్మ డబుల్ సెంచరీలో ఊసకోత ఊసకోత అందరూ చూడబోతారు. నీ అవ్వ, గీ మ్యాచ్ లో రోహిత్ శర్మ, కింగ్ విరాట్ కోహ్లీ వాళ్ళ బ్యాటింగ్ తో ఊసకోత చూపించిల్లని బాధపడాలనా, లేకపోతే నా కొడుకు హర్షిత్ రాణా అద్భుతంగా బౌలింగ్ చేసి ఈ మ్యాచ్ లో మూడు పుల్లలు వీకిండని ఆనందపడాలనా? నీ అవ్వ, ఏం అర్థం కావటం లేదు కదే. ఏ గంభీర్ తాత, మేము ఎప్పుడు కూడా గిట్ల దంచి కొడుతూనే ఉంటాం. సో ఆ విధంగా చూస్తే నువ్వు ఎప్పుడు కూడా గిట్ల బాధపడుతూనే ఉంటావు. సో కాబట్టి గీ మ్యాచ్ లో హర్షిత్ రాణా అద్భుతంగా ఎక్సలెంట్ గా బౌలింగ్ చేసిండు కాబట్టి గీ ఒక్కసారి ఆనందపడు. మళ్ళా నెక్స్ట్ మ్యాచ్ లో కింగ్ విరాట్ కోహ్లీతో పాటు నేను కూడా సెంచరీ కొడతా. గప్పుడు నువ్వు మా ఆటను చూసి బాధపడవుతి. ఏ జోక్ చేసిందే రోహిత్, జోక్ చేసిన. మీరు అద్భుతంగా ఆడితే నా భారతదేశంలో ఫస్ట్ గా ఆనందపడేది నేను ఒక్కనే. అయినా గ్రేట్ నే మీరు. ఏం గుట్టుడు గుట్టిర్రే నీ అవ్వ గీ మ్యాచ్ లో కింగ్ విరాట్ కోహ్లీ నువ్వు కొట్టే గుట్టుడుకు మేము టెస్టుల్లో టెస్ట్ సిరీస్ ఓడిపోయినామనే బాధనే మర్చిపోయినాం. గట్ట మీరు గీ మ్యాచ్ లో సౌత్ ఆఫ్రికాను ఓడిచ్చిర్రు, గట్ల దంచి కొట్టిర్రు.
మరి గట్టుంటదే రోక ఇండియా టీంలో ఉంటే. గంభీర్ తాత నువ్వేం చేస్తావో ఏమో నాకు తెలియదే. మళ్ళా మనం టెస్ట్ మ్యాచ్లు గెలవాలన్నా, టెస్ట్ మ్యాచ్లో మన ఇండియా మళ్ళా కల్తీ చూపియాలన్నా ఖచ్చితంగా కింగ్ విరాట్ కోహ్లీ, హిట్మ్యాన్ రోహిత్ శర్మ తిరిగి టెస్ట్ మ్యాచ్లు ఆడాల్సిందే. లేకపోతేనా ఇక మన ఇండియాలో టెస్ట్ టీము మొత్తానికంటే మొత్తానికి సంకనాకుద్ది, మన ఇండియా టెస్ట్ టీం ఇజ్జత్ పోతది. ఎస్, నిజం చెప్పినవే రాహుల్. టెస్టులలో మళ్ళా విరాట్ కోహ్లీని, రోహిత్ శర్మను తిరిగి తీసుకొని అత్తా. బీసీసీఐతో, ఇండియన్ సెలెక్టర్లతో వాళ్ళతో మాట్లాడి, లేకపోతే నీ అవ్వ వాళ్ళతో తిరగబడైనా గానీ టెస్టులలో మళ్ళా విరాట్ కోహ్లీని, రోహిత్ శర్మను తిరిగి తీసుకొని అత్తా. టెస్టులకు పూర్వ వైభవాన్ని తీసుకొని అత్తా. What is this way Markram? నిన్ను నమ్మి గీ మ్యాచ్లో నేను కుర్చీలో కూర్చొని నీకు క్యాప్టెన్సీనిత్తే నువ్వేందే మా సౌత్ ఆఫ్రికాను గిట్ట ఓడించినావు? What is this? టమాటా చట్నీ పులుసు. గీ మ్యాచ్లో కింగ్ విరాట్ కోహ్లీ అన్నను చూసినావా? సెంచరీతో ఎట్ట ఎట్ట ఊసకోత చూపించిండో. గట్టనే హిట్ మ్యాన్ రోహిత్ శర్మ అన్నను చూసినావా? ఎట్ట గీ మ్యాచ్లో దంచి కొట్టిండో. గదే విధంగా లాస్ట్లో రాహుల్ అన్నను చూసినావా? ఫినిషింగ్లో ఎట్లా సావ కొట్టిండో. ఇక వీళ్ళతో పాటు బౌలింగ్లో గా చైనా మ్యాన్ కుల్దీప్ యాదవ్ అన్న, గట్టనే అతనితో పాటు గీ బాడీ బిల్డర్ హర్షిత్ రాణా పుల్లల మీద పుల్లలంటూ నీ అవ్వ చెలరేగిపోయిర్రు. ఇక వీళ్ళు గిట్లా ఆడితే నా బొంద నాన్న గెలిచేది. ఎస్ నే కోహ్లీ అన్న, మీరు మాతో చాలా తొండి ఆడిర్రే, తొండి ఆడిర్రు. గిదేమైనా ఐపీఎల్ అనుకుంటారా, లేకపోతే ప్రీమియం లీగ్ అనుకుంటారా, గది కాకపోతే గల్లీ క్రికెట్ అనుకుంటారా? మీ ఇండియాలో ఏ దేశాన్ని పడితే గా దేశం నుండి ఆడిపియడానికి మీ ఇండియా టీంలో ఇండియా ప్లేయర్లను ఆడిపియాలే. కానీ మధ్యలో గీ చైనా పిల్లగాడు కుల్దీప్ అన్న ఎక్కడి నుంచి వచ్చిండే? అతనెందుకు మీ ఇండియాలో ఆడిపిస్తారు? ఓరి నా మొగడా, నేను చైనా పిల్లగాన్ని కాదువే. నా బౌలింగ్ స్టైల్ పేరు చైనా మ్యాను. కానీ గీ కుల్దీప్ యాదవ్ ప్యూర్ ఇండియా వోడు. నా బాడీలో ప్రవహించే రక్తము నా భారతదేశపు రక్తము. నీ అవ్వ ఇండియా పిల్లగాడు కుల్దీప్ యాదవ్ అంటారా బాబు. అయినా ఏందివా జాన్సన్, గా బ్యాటింగ్ ఏంది ఓయ్? గీ వన్డేలోను కూడా T20 T20 మాదిరి లెక్క దుమ్ము లేపుతానవు కదా. ఇంతకు నువ్వు సౌత్ ఆఫ్రికాకు మెయిన్ బౌలర్ వా లేకపోతే మెయిన్ బ్యాట్స్మెన్ వా? నీ అవ్వ ప్యూర్ బ్యాట్స్మెన్ లెక్క దంచి కొడతానవు. మరి గీ జాన్సన్ అంటే ఏమనుకున్నారే? అటు నేను మెయిన్ బౌలర్ని కాదు, గిటు నేను మెయిన్ బ్యాట్స్మెన్ని కూడా కాదు, ప్యూర్ ప్యూర్ ఆల్రౌండర్ని. సౌత్ ఆఫ్రికాకు ప్యూర్ ఆల్రౌండర్ని గీ జాన్సన్ అంటే. ఏదో కొంచెం మీ అదృష్టం ఉండి తొందరపాటులో అవుట్ అయినా గానీ, లేకపోతేనా మ్యాచ్ని ఎప్పుడో నా ఊసకోతతో, నా సిక్సర్లతో వార్ వన్ సైడ్ చేసేటోన్ని, మ్యాచ్ని గెలిపించేటోన్ని, మీ ఇండియాను ఓడించేటోన్ని, ఓడించేటోన్ని. నిజమేనే ఓ జాన్సన్, ఇక నెక్స్ట్ మ్యాచ్ నుంచి నిన్ను అస్సలు సింపుల్గా తీసుకునే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా నీ బౌలింగ్లో ఎలా దంచి కొట్టాలనో ప్లాన్స్తో పాటు నువ్వు బ్యాటింగ్ చేసేటప్పుడు నిన్ను ఎలా అవుట్ చేయాలనో కూడా ఖచ్చితంగా పకడ్బందీ ప్లాన్స్ వేసి మరి బరిలోకి దిగుతాం. లేకపోతేనా నీ అవ్వ చాలా పెద్ద బొక్క పడుతుంది మాకు. ఏ గీ జాన్సన్ గానికి మీరు భయపడుతున్నారా అని అన్న, గానికంత సీన్ లేదే. ఇక్కడ గీ హర్షిత్ రాణా ఉండంగా మీరు ఎందుకు టెన్షన్ పడతారు చెప్పు దండగా. చూడలేదా గీ మ్యాచ్లో ఎట్ట ఎట్ట దగడ బౌలింగ్ చేసి ఒకటే ఓవర్లా రికల్టన్, డికాక్ని ఎట్ట అవుట్ చేసిండో, గట్టనే డెవాల్డ్ బ్రెవిస్ని కూడా ఎట్ట అవుట్ చేసిండో చూడలేదా?
వాళ్ళందరినీ నీ బౌలింగ్‌తో అవుట్ చేసినావు గానీ నన్ను మాత్రం నువ్వు అవుట్ చేయలేకపోయినావు కదే హర్షిత్ రాణా అన్న. Who who who. నీ అవ్వ ఒట్టిననుకుంటున్నావా గీ జాన్సన్ గారిని అవుట్ చేయడం అంటే? నన్ను అవుట్ చేయాలంటేనా నీ అవ్వ తరతరాలు దాటి 10 చెరువుల నీళ్ళు తాగాలే. ఓరిని నా మొగడా, ఏదో చిన్న పిల్లగాడు ఇక బ్యాటింగ్‌కి కొంచెం ఆశపడతాండు ఆడని అని నిన్ను అవుట్ చేయకుండా సైలెంట్‌గా వదిలేస్తే ఇప్పుడు నా మీదనే ఎగురుతానావు కదా జాన్సన్. సుపిత్త వ్యా సుపిత్త, నెక్స్ట్ మ్యాచ్‌లో నిన్ను ఫస్ట్ బాల్‌కే అవుట్ చేయకపోతేనా నా పేరు బాడీ బిల్డర్ హర్షిత్ రాణానే కాదు. వా సూపర్ వే రాణా తమ్ముడు, నిన్ను ఏమో అనుకున్నా గానీ నీ అవ్వ దగడ్ దగడ్ బౌలింగ్ ఎత్తనావు కదే. ఒకటే ఓవర్లో నీ అవ్వ గది కూడా నువ్వు వేసిన ఫస్ట్ ఓవర్‌లోనే రెండు పుల్లలు, అందులోనూ సౌత్ ఆఫ్రికా డేంజరస్ బ్యాట్స్మెన్ Rickelton, de Kock పుల్లల్ని వీకడమేందే? నీ అవ్వ నువ్వు తోపు తురుంవే రాణా తమ్ముడు. Thank you so much నే రోహిత్ అన్న. మరి గీ హర్షిత్ రాణా, సారీ సారీ, బాడీ బిల్డర్ హర్షిత్ రాణా అంటే ఉట్టిగననుకున్నావా? టీమ్ ఇండియాకు మెయిన్ బౌలర్‌ని. అయినా గిప్పుడే ఏం చూసిర్రు నా బౌలింగ్‌ను? నెక్స్ట్ మ్యాచ్‌లో గీ హర్షిత్ రాణా బౌలింగ్ తడాకేందో సుపిత్తా, సౌత్ ఆఫ్రికాను ఓడిచ్చే మన ఇండియా పవర్ ఏందో సుపిత్తా. ఏంది మీరు చూపించేది, మేము చూసేది? నేను గీ మ్యాచ్‌లో లేను కాబట్టి మా సౌత్ ఆఫ్రికాను పిసకగలిగిర్రు. కానీ గదే నేను గీ మ్యాచ్‌లో ఆడుంటే నా బిడ్డ, మీ ఇండియాకు గీ బవుమా ఊసకోత ఊసకోత చూపించేటోని. గట్టనే కథ మొత్తం వేరే ఉండేది. వారిని గంతే అంటవానే గుండన్న, అసలు నువ్వు గీ మ్యాచ్‌లో ఉండి ఉంటేనా నీ కథ వేరుండేదో లేదో తెలియదు గానీ నా కథ మాత్రం నీ అవ్వ చాలా డేంజర్‌గా ఉండేదే. నీ కెప్టెన్సీలోనే కదా మా ఇండియాను టెస్ట్ సిరీస్ ఓడిచ్చింది, మా ఇండియాను అవమానించింది. సో గందుకే గీ మ్యాచ్‌లో నువ్వు ఆడి ఉంటేనా ఖచ్చితంగా గుండన్న నా కథ మొత్తం గీ మ్యాచ్ కన్నా రెట్టింపు రెట్టింపు ఉండేది. వా గంతే అంటవానే కోహ్లీ అన్న, గట్టయితే నెక్స్ట్ మ్యాచ్‌లో నేనే ఆడతా, మా సౌత్ ఆఫ్రికాకు నేనే కెప్టెన్సీని చేస్తా. చూద్దాం నెక్స్ట్ మ్యాచ్‌లో నీ కథ వేరుంటదో లేకపోతే నా కథ వేరుంటదో చూద్దాం. వారిని గుండన్న, నా ముందే నువ్వు ఛాలెంజ్ ఇసురుతున్నావానే? అయితే ఓకే, నీ ఛాలెంజ్‌కి నేను సిద్ధం. చూద్దామే గుండన్న, నెక్స్ట్ మ్యాచ్‌లో నీ కథ చూపిస్తావో లేకపోతే నా కథ చూపిస్తానో చూద్దాం. కానీ ఒకటైతే గుర్తుపెట్టుకో గుండన్న, నీ గుండు మీద ఆనేసి చెప్తున్నా, నెక్స్ట్ మ్యాచ్‌లో గీ కింగ్ విరాట్ కోహ్లీ సెంచరీ సెంచరీ ఊసకోత చూపిస్తా చూసుకో. అయినా ఏంది వర్ర అసలు మా ఐపీఎల్ అభిమానులకు గింత పెద్ద షాకింగ్ న్యూస్ ఇచ్చినవేందే నువ్వు? ఐపీఎల్‌కి రిటైర్మెంట్ ఇయ్యడమేందే? అసలు నీకు ఇప్పుడు ఏం వయసు అయిందని ఎందుకు ఇంత జల్దీ ఐపీఎల్‌కి రిటైర్మెంట్ ఇచ్చినావు? ఎస్ నే భిక్షు యాదవ్ అన్న, నిన్ను గీసారి కేకేఆర్ వాళ్ళు వదిలేసినప్పుడు నిన్ను ఖచ్చితంగా గీ మినీ ఆక్షన్‌లో మా ఎస్ఆర్హెచ్ టీంలో ఎన్ని కోట్లు ఖర్చైనా పర్లేదని తీసుకుందామని మస్తు ఆశపడ్డాం. మా కాట్రమ్మ కొడుకులకు గీ భిక్షు యాదవ్ తోడైతే ఖచ్చితంగా గీసారి 300 స్కోరు కొడతాము, ఎస్ఆర్‌హెచ్‌కి ఐపీఎల్ ట్రోఫీ గెలిపిస్తామని ఎంతో ఆనందపడ్డాం. కానీ గిట్ట ఐపీఎల్‌కి రిటైర్మెంట్ ఇచ్చి మా ఆశలపై నువ్వు గిట్లా చల్లటి నీళ్లు జల్లుతావని అస్సలు అనుకోలేదు భిక్షు యాదవ్ అన్న, అసలు అనుకోలేదు. నిజమేనే భిక్షు యాదవ్, మా ఆర్సీబీకి ఒక ఫారెన్ ఆల్రౌండర్ కావాలి. ఒక విధంగా చెప్పాలంటే నీకోసమే మా లివింగ్‌స్టోన్‌ని వదులుకున్నాం. నిన్ను గీ మినీ ఆక్షన్‌లో ఎట్లయినా తీసుకోవాలని నీకోసం పెద్ద పెద్ద ప్లాన్ వేసినాం. కానీ నువ్వు గిట్ల మధ్యలో ఐపీఎల్‌కి రిటైర్మెంట్ ఇచ్చి మమ్మల్ని గిట్ల మోసం చేస్తావని అస్సలు అనుకోలేదే.
ఏ భిక్షు యాదవ్, నిన్ను గీ మినీ ఆక్షన్‌లో ఆర్సీబీ వాళ్ళు, ఎస్ఆర్‌హెచ్ వాళ్ళు తీసుకునేటోళ్ళో కాదో తెలియదు గానీ మా సీఎస్కే వాళ్ళు మాత్రం నిన్ను 100కి 100% ఖచ్చితంగా తీసుకుందామని కోటి ఆశలతో ఎదురు చూసినాం. నీ కోసం నిన్ను సీఎస్కేలో తీసుకోవడం కోసం మా మెయిన్ ఆల్రౌండర్ జడేజాను, శామ్ కరన్‌ను మా సీఎస్కే నుంచి తీసేసి నీ అవ్వ నీ కోసం పైసలు ఎక్కువ పెట్టుకున్నాం. కానీ ఇప్పుడు నువ్వు ఐపీఎల్‌కి రిటైర్మెంట్ ఇచ్చేసి మా సీఎస్కేకు గింత పెద్ద వెన్నుపోటు పొడుస్తావని అస్సలు అనుకోలేదే. నీ అవ్వ, నీకు ఏదో ఒక రోజు ఖచ్చితంగా మా సీఎస్కే శాపం తగులుద్ది భిక్షు యాదవ్, మా సీఎస్కే శాపం తగులుద్ది. వారిని ఏంది మీరు నన్ను గింతలా తిడతారు? ఎప్పుడు కూడా మీ బాధనే గాని, అరే పాపం గీ భిక్షు యాదవ్ ఐపీఎల్‌కి ఎందుకు రిటైర్మెంట్ ఇచ్చిండు, ఇతనిలో ఉన్న బాధ ఏంది అని ఎప్పుడైనా మీరు నన్ను అర్థం చేసుకున్నారానే? ఎస్, గిది కూడా ఒక కరెక్టే కదా భిక్షు యాదవ్. ఇంతకీ నువ్వు ఎందుకు ఐపీఎల్‌కి రిటైర్మెంట్ ఇచ్చినావు? గీ మినీ ఆక్షన్‌లో నువ్వు గనక ఉండి ఉంటేనా నీ మీద పైసల మీద పైసలు, పైసల మీద పైసలు అంటూ పైసల వర్షం కురిసేది. నిన్ను గీ మినీ ఆక్షన్‌లో తీసుకోవడానికి ఎస్ఆర్‌హెచ్, ఆర్సీబీ, సీఎస్కే ఎన్ని కోట్లు అంటే అన్ని కోట్లు నీ మీద పాలాభిషేకం చేయడానికి సిద్ధంగా ఉండే కదే. ఏ గీ తొక్కల పైసలు ఎవనికి కావాలి అన్న? పైసలు గియ్యాల రేపు పోతాయి, కానీ రాయల్టీ మాత్రం పర్మనెంట్. నాకు పైసలు ముఖ్యం కాదు, కేకేఆర్ టీంనే ముఖ్యము. నేను క్రికెట్ ఆడున్నప్పటి నుంచి ఐపీఎల్‌లోనే కాదు, బయట లీగ్‌లో ఆడినా గానీ కేకేఆర్ టీంలోనే ఆడతా, కేకేఆర్ జెర్సీ వేసుకునే ఆడతా. ఇక గట్టానికి ఇప్పుడు పైసల కోసం వేరే టీంలో ఆడడానికి, వేరే టీం జెర్సీ వేసుకుని ఆడడానికి నా మనసు ఒప్పుకోవటం లేదే. ఇక గందుకే ఐపీఎల్‌కి రిటైర్మెంట్ ఇచ్చేసిన. వారిని భిక్షు యాదవ్, అంత రాయల్టీ ఉందా అని నీలో? ఏంది అన్న గంత పెద్ద మాట అన్నావు? రాయల్టీ నాలోనే కాదే, మా వెస్ట్ ఇండీస్ బ్లడ్‌లోనే ఉంది. డీజే బ్రావో అన్న మీ అందరికీ గుర్తున్నాడు కదా, అతను ఐపీఎల్ ఆడినంత కాలం సీఎస్కే టీంలోనే ఆడిండు. అంటే మధ్యలో 2 సంవత్సరాలు సీఎస్కే టీం లేనందుకు వేరే టీంలో ఆడిండు అనుకో, కానీ తర్వాత కూడా సీఎస్కే టీంలోనే వచ్చి ఆడిండు. సీఎస్కే టీంలోనే తన ఐపీఎల్ జీవితాన్ని ముగించిండు. ఇక తర్వాత ఇంకా ముఖ్యంగా మా వెస్ట్ ఇండీస్ కా బాద్షా పోలార్డ్ అన్న అందరికీ గుర్తే ఉంటుంటాడు. పోలార్డ్ అన్న ఐపీఎల్ ఆడినంత కాలం ముంబై ఇండియన్స్ టీంలోనే ఆడిండు. అతని ఐపీఎల్ జీవితాన్ని కూడా ముంబై ఇండియన్స్ టీంలోనే ముగించిండు. సో మా అన్నల దారిలోనే ఇప్పుడు నేను నా ఐపీఎల్ కాలాన్ని కేకేఆర్‌లోనే ఆడినా, నా ఐపీఎల్ జీవితాన్ని కేకేఆర్‌తోనే ముగిత్తానా. వా నీ అవ్వ, నువ్వు తోపు తురుంవే రస్సలు. మీ వెస్ట్ ఇండీస్ ప్లేయర్లను ఏమో అనుకున్నా కానీ నీ అవ్వ, మీ వెస్ట్ ఇండీస్ రాయల్టీకి మాత్రం నీ అవ్వ హ్యాండ్స్ ఆఫ్. సో గైస్, పిల్లగాయలు, రస్సల్ ఐపీఎల్ రిటైర్మెంట్ గురించి మీ ఒపీనియన్ ఏందో కింద కామెంట్ చేయర్రి. గట్లనే వెస్ట్ ఇండీస్ రాయల్టీ గురించి కూడా మీ ఒపీనియన్ కింద కామెంట్ చేయర్రి. సో గైస్, గిదైతే వీడియో. ముందుగా విరాట్ కోహ్లీ సెంచరీ గురించి మీ ఒపీనియన్ ఏందో కింద కామెంట్ చేయర్రి. నా ఒపీనియన్ ఒకటే, మన ఇండియా మీద టెస్ట్ సిరీస్ సౌత్ ఆఫ్రికా గెలిచినాక సౌత్ ఆఫ్రికా కోచ్ మన ఇండియన్ అన్నాడు చూడు, ఎంతలా అవమానించిండంటే దానికి పర్ఫెక్ట్ రివెంజ్ చూపించిండు కింగ్ విరాట్ కోహ్లీ. అదే విధంగా హిట్ మ్యాన్ రోహిత్ శర్మ కూడా చాలా అద్భుతంగా ఆడిండు. క్యాప్టెన్సీ ఇన్నింగ్స్‌లో మాత్రం రాహుల్ కూడా చాలా అదరగొట్టిండు అనుకోవాలి. ఇక బౌలింగ్‌లో మాత్రం నేను అస్సలు అనుకోలేదు మన బాడీ బిల్డర్ హర్షిత్ రాణా ఇంత అద్భుతంగా బౌలింగ్ ఎత్తారని. ఖచ్చితంగా మన హర్షిత్ రాణాను మెచ్చుకోవాల్సిందే. కుల్దీప్ యాదవ్ అయితే ఇంకా అద్భుతంగా బౌలింగ్ చేసిండు. సో ఒక విధంగా చెప్పుకోవాలంటే టీం మొత్తం కలిసికట్టుగా ఆడింది, అద్భుతంగా ఆడింది. సో దీని గురించి మీ ఒపీనియన్ ఏందో కింద కామెంట్ చేయర్రి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా జై హింద్.